యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నను ఈ ఉదయకాల ధ్యానాంశం కొరికై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిన మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మన దేవుడు పరిపూర్ణుడు మనము పరిపూర్ణులము కాము యస్సు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చారు అనంటే అపరిపూర్ణమైన మనలను పరిపూర్ణులుగా చేయడానికి యోగ్యులుగా చేయడానికి శక్తివంతులుగా చేయడానికి మనందరికీ అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చా దేవునికి స్తోత్రం మనందరిలో జీవమున్నది ఆ జీవము ఏ పాటిది అని అంటే యాపోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం రేపేమీ సంభవించినో మీకు తెలియదు మీ జీవమేపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే మనందరిలో ఉన్న జీవము కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటిదని అలాంటి మనందరిలోనూ ప్రభులవారు తన జీవమును అనగా సమృద్ధైన జీవమును ఆయన సిలువ మరణము ద్వారా మనందరి జీవితములలో ఆయన సమృద్ధిగా తన జీవాన్ని అనుగ్రహించ సహోదరి సహోదరులరా మీరు బలహీనులైనను అయోగ్యులైనను శక్తిహీనులైనను ఒకవేళ మీరు ఎలాంటి పాపస్థితిలో ఉన్నా మిములను ఆయన పరిపూర్ణులుగా సమృద్ధైన జీవము గలవారిగా ఆయన చేయుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చా యేస్సు క్రీస్తు ప్రభులు వారిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించి వారు జీవిస్తారో దేవుని లేఖన రీతిగా తెలియచేస్తుంది యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచ్చినము పన్నెండవ వచ్చినాన్ని చదువుదాం దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను ఈ జీవము ఆయన కుమారుని అందున్నది దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు ఎవరైతే దేవుని కుమారుడైన యేస్సు క్రీస్తు ప్రభుల వారి ఎందు విశ్వాసం ఆయన ఎందు నమ్మిక కలిగి జీవిస్తారు వారిలో దేవుడు సమృద్ధైన నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు మనందరము సమృద్ధైన జీవము గలవారుగా మనము మార్చబడడానికి యేసు మరణాన్ని ఆయన అనుభవించి ఆయన సమాధి చేయబడి ఆయన మృత్యుంజై తిరిగి లేచి మనందరికి ఆయన జీవాన్ని ప్రసాదించ పరిశుద్ధ గ్రంథములో నుండి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చినాన్ని చదువుదాం అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే నాయందు విశ్వాసు ముంచువాడు చనిపోయినను బ్రతుకును ఆయన పునరుద్ధానమును జీవమును నేనేనని దేవుడు తెలియచేసినట్లుగా ఆయన ఎందు మనము విశ్వాసముంచితే ఇకటికీ మనము చనిపోమని మనము నిత్య జీవము గలవారిగా మార్చబడతామని ఆయన ఎందు ప్రతి మనుష్యుని సంపూర్ణులుగా పరిపూర్ణులుగా చేసి ఆయన మనలను నిలవబెట్టగలిగిన దేవుడు మరి ఉదయ కాలము ఆ ప్రభువును అంగీకరించండి ప్రభు ఎందు విశ్వాసం ఉంచండి ఆయన మీ జీవితాలలో సమృద్ధి జీవాన్ని కలగచేసి ఆ నిత్య జీవానికి వారసులుగా చేస్తారు అట్టి ధన్యత అట్టి భాగ్యము ఎవరైతే ఈ ఉదయము విశ్వసిస్తున్నారో వారికి దేవుడు సమృద్ధిగా గాక ఆమెన్ ప్రార్థన చేస్తుందాం ప్రార్థనలో మహా మహాపరిషుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి ఈ ఉదయ కాలము మీ కృపాసును మీ వద్దకు వచ్చిన బిడలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి ప్రార్థన అవసరత కోరిన బిడలందరి ఎడల మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రతి ఒక్కరిని మీరు నాయన సంపూర్ణులుగా చేసి సమృద్ధైన జీవమునిచ్చి మీ ఎదుట మేము నిలబడగలిగినట్లు అటు దైవత్వములోనికి మమ్మల్ని అందరినీ నడిపించి అట్టి జీవమును మాకు ప్రసాదించి మీరే మేలు చేసి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె